అందరు రెడీ ఉన్నారా? జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మనం ఈరోజు మనం ద్విత్వాక్షర పదాలు ఎట్లా చదవాలో నేర్చుకుందాం. ద్విత్వాక్షర పదాలు చదవడం. ద్విత్వ అంటే ఏందో చూద్దాం. ఫస్ట్ ఒత్తులు తెలుసా నాన్న మీకు? ఇదేం ఒత్తు? ఇది ఇది చూడండి, కాకి కావత్తు, గాకి గావత్తు, చాకి చావత్తు. అంటే ఇట్లా కాకి కావత్తు, గాకి గావత్తు, చాకి చావత్తు. ఇట్లా వచ్చే పదాలను ఏమంటాము? ద్విత్వాక్షర పదాలు అంటాం. ఎట్లనో చూద్దాం. ఉదాహరణకు చూడండి, ఆ ఇది ఇదేంది? కాకు కావత్తు వచ్చింది, ఇది ద్విత్వాక్షర పదము. ఇంకోటి చూడండి, గాకు గావత్తు వచ్చింది, ఇది ద్విత్వాక్షర పదం. ఈజీగా గుర్తుపట్టాలి మీరు. కాకు కావత్తు, గాకు గావత్తు, లేకపోతే చూడండి చాకి చావత్తు వచ్చేటివి ద్విత్వాక్షర పదాలు. వీటిని ఎట్లా చదవాలనో తెలుసుకుందాం. ఇప్పుడు సరళ పదాలు చదవడం వచ్చు కదా మీకు. దీన్ని ఏమని చదువుతారు? సరళ, వెరీ గుడ్. ఇది చదవండి.
గిరక గిరక.
గిర్రక, వెరీ గుడ్. సరళ పదాలలో మీకు ఒత్తులు లేవు కాబట్టి ఈజీగా చదవగలుగుతున్నారు. ఇట్లా ఒత్తులు వచ్చినప్పుడు ఎట్లా చదవాలనో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి నాన్న, నేనేం చేసిన ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూడండి నాన్న, నేనేం తీసుకున్నా? ఇది ఆ చదవగలుగుతారు, ఇది కా అని చదువుతారు, ఇది కావత్తు అని చదువుతారు. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ కాకు కావత్తే ఉంది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం. ఎట్లా చదవాలనో చూడండి. ఫస్ట్ నేను దీన్ని ఏం చేస్తా, మూడు భాగాలుగా విడగొట్టుకుంటా నేను. ఇది ఒకటి, ఇది రెండు, ఇది ఒత్తు మూడు. అట్లనే ఇక్కడ నేను ఒకటోది, రెండోది, మూడు గడులు వేసుకున్నా. చూడండి, నేను ఇక్కడ ఉన్న పదాన్నే సేమ్ ఇక్కడ పెట్టుకున్నా. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఆ ఉందా, ఇక్కడ ఇక్కడ కా ఉందా, ఇక్కడ ఇక్కడ కావతుందా, ఇక్కడ కావతుందా, సేమ్ పెట్టుకున్నా, నేనేం మార్చలేదు. సరే, దీన్ని కూడా నేను మూడు భాగాలుగా రాస్తా చూడండి. ఇది అంతేనా? అర్థమైందా? ఇప్పుడు ఏం చేస్తా, ఇది పలుకుతారా మీరు? ఇది ఏందని చెప్తారా? ఆ ఆ పలికిరు కాబట్టి దీంతో ఇబ్బంది లేదు కాబట్టి దాని గడిలో దాన్ని పెట్టేసిన. ఇప్పుడు కా కింద కావతుంది, దీన్ని ఎట్లా చదవాలి? ఇట్లా ఉన్నప్పుడు దాన్ని మనం చదివేటప్పుడు ఈ కా ఏమని మారుతుంది? కాకి తలకట్టు పోయి ఏమొస్తుంది? పొల్లు వస్తుంది. పొల్లు. క్ క్ ఏమైంది ఇప్పుడు? అక్. ఓకే, మరి ఇక్కడ మూడో డబ్బా ఖాళీ ఉంది, ఏం రావాలి? ఇదేంటిది? కా ఒత్తు కాబట్టి ఇక్కడికి ఏమొస్తుంది? కా వస్తుంది. ఇక్కడ తలకట్టే ఎందుకు వస్తుంది అంటే ఇంతకుముందు కాల మనకు తలకట్టు ఉన్నది, ఆ తలకట్టే దీనికి వస్తుంది. చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు చదవండి, ఈ రెండు కలిపి చదవండి. అక్ కా అక్క. దీన్ని ఏమని చదవాలి? అక్క అని చదవాలి. అక్క. అర్థమవుతుందా? అక్క. Very good.